ఓకే.
సో Prabhas వల్లే ఈ సినిమాకి లైఫ్ వచ్చిందంట.
అవును, ఈ కలెక్షన్ కూడా manchu vishnu సినిమాలు ఎప్పుడు చూసినా సరే మనకి బుక్ my show ఏది ఓపెన్ చేసుకున్నా అంతే పచ్చ పొలాలే కనపడతాయి. ఇంతమంది సినిమా చూస్తున్నారంటే, ఇంత క్రౌడ్ ఉందంటే దానికి కారణం కేవలం ప్రభాసే కదా. ఓపెనింగ్స్ ఒక నాకైతే ఒక అబోవ్ యావరేజ్ అనిపించింది. లాస్ట్ 1 అవర్ మాత్రం చాలా ఎక్సలెంట్గా అనిపించింది. దీనివల్ల నెక్స్ట్ లెవెల్కి ఏమైనా సినిమా వెళ్ళిద్దేమో చూడాలి.
మ్యూజిక్ గురించి చెప్పండి.
మ్యూజిక్ 2 సాంగ్స్ బాగున్నాయండి. ఫస్ట్ సాంగ్, లాస్ట్ సాంగ్ నచ్చింది బాగా. ఫస్ట్ సాంగ్, లాస్ట్ సాంగ్ 2 సాంగ్స్ మాత్రం బాగున్నాయి. బీజిఎం బాగుంది. ఎలివేషన్ ప్రతి ఒక్కరి క్యారెక్టర్కి ఎలివేషన్ ఇచ్చే విధానం మాత్రం చాలా బాగుంది. అటు mohan babu కాడి నుంచి చూసుకుంటే, prabhas కాడి నుంచి చూసుకుంటే, అంటే వాళ్ళ ఎలివేషన్ సీన్స్ అనేది చాలా హైలైట్ అవుతుంది మూవీకి.
ఎవరు న్యాయం చేశారు ఎక్కువ?
మంచు విష్ణునే చెప్పచ్చు, మంచు విష్ణునే.
Prabhas.
Prabhas అంటే జస్ట్ స్క్రీన్ ప్రెజెన్స్ అంతే. ప్రభాస్కి ఒక మోటివేటర్గా, ఒక భక్తుడిగా మార్చడానికి, శివుడు భక్తుడిగా మార్చడానికి తను విష్ణుకి ఇచ్చిన మోటివేట్గా చూపించారు చెప్తే 20 నిమిషాలు. యాక్టింగ్ కూడా పెద్ద స్కోప్ ఉన్న పాత్ర కాదు ప్రభాస్ది. జస్ట్ స్క్రీన్ ప్రెజెన్స్ చాలా అంటారు ప్రభాస్ది.
సినిమా ఎక్కడైనా లాగుందా?
ఫస్ట్ హాఫ్ అంతా అలాగే. ఫస్ట్ హాఫ్ చాలా వరకు అన్వాంటెడ్ సీన్స్ తీసేయాలి అసలుకి.
ఫస్ట్ హాఫ్ అంతా
ఎడిటింగ్ చాలా మిస్టేక్. ఫస్ట్ హాఫ్ నన్ను అడిగితే సెకండ్ హాఫ్ వరకు చూడటం బెటర్ అనిపిస్తుంది.
హీరోయిన్
పూర్తిగా ఉన్నాం కదా, లాస్ట్ వరకు ఉన్నాం కదా. Prabhas క్యారెక్టర్ జస్ట్ ఒక 20 మినిట్స్ చూపించారు. అంటే స్క్రీన్ ప్రెజెన్స్ బాగుంది ప్రభాస్ది. Prabhas వచ్చినప్పుడు మాత్రం చాలా హైలైట్గా అనిపించింది. లాస్ట్ ఒక అంటే మంచు విష్ణుని ఒక నాస్తికుడుగా ఉండే మంచు విష్ణుని ఒక భక్త కన్నప్పగా మార్చడానికి తను రుద్ర క్యారెక్టర్లు వచ్చి తనని మార్చాడు. తన జీవితాన్ని, లైఫ్ని ఒక భక్తుడిగా మార్చే క్యారెక్టర్ Prabhas తీసుకున్నాడు. చాలా వరకు లాస్ట్ ఒక 20-25 మినిట్స్లో manchu vishnu మాత్రం యాక్టింగ్తో అదరగొట్టేశాడు. అసలు ఈరోజు kannappa రిలీజో లేకపోతే manchu vishnu ట్రోలింగ్ నుంచి విడుదలయ్యాడా అనిపిస్తుంది.